ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్తే అండి. అందరూ కూడా అమ్మవారి అనుగ్రహంతో అందరూ బాగుండాలి మనసారా అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మనం సౌందర్య లహరిలోని 57వ శ్లోకం గురించి అయితే మనము విందాము. ఈ 57వ శ్లోకంతో కనుక పారాయణ చేస్తే ఎటువంటి ఫలితములు ఉంటాయి, అమ్మవారికి పారాయణ చేసిన తర్వాత ఏ నైవేద్యం పెట్టాలి, ఎన్ని రోజులు పారాయణ చేయాలి అనేటువంటి విషయాలన్నీ కూడా ఈ రోజున మనము విందాము. 57వ శ్లోకంతో కనుక పారాయణ చేసినట్లయితే సాధకుడు భాగ్యవంతుడవుతాడు అని చెప్తూ ఉన్నారు. అవతారికలో చెప్తూ ఉన్నారు, శ్రీదేవి కడగంటి చూపును తనపై ప్రసరింపచేయమని శంకర్లు ప్రార్థిస్తూ ఉన్నారు. ముందుగా శ్లోకం గురించి అయితే మనము విందాము. దృశాద్రాగ్రీయస్య ధరధళిత నీలోత్పల రుచా ధవీయాంసం దీనం స్నపయ కృపయా మామపి శివే అనేనాయం ధన్యో భవతి నచ తే హానిరియత వనే వా హార్మ్యే వా సమకర నిపాతో హిమకరః. ఇది శ్లోకం అన్నమాట. ఇప్పుడు ఈ శ్లోకానికి పద విభాగం ఏ విధంగా చేసుకుని చదువుకోవాలి అనే విషయం అయితే విందాం. దృశ ద్రాగ్రీయస్య ధరధళిత నీలోత్పల రుచ దవీయాంసం దీనం స్నపయ కృపయ మాం అపి శివే అనేన అయం ధన్యః భవతి న చ తే హానిః ఇయత వనే వా హార్మ్యే వా సమకర నిపాతః హిమకరః. ఈ విధంగా పద విభాగం చేసుకుని అయితే చదువుకోవాలి. తర్వాత టీకాలో ఏం చెప్తున్నారు అనేది విందాం. హే శివే, ఓ పార్వతీ మంగళ స్వరూపిణి, దాగ్రీయస్య మిక్కిలి పొడవైనదియు, ధరదళిత నీలోత్పల రుచ, ధర కొంచెము, దళిత వికసించిన, నీల నల్లని, ఉత్పల కలువల యొక్క, రుచ కాంతి వంటి కాంతి కలది అయిన, దృశ క్రీగంటి చూపు చేత కడగంటి చూపు చేత, దవీయాంసం మిక్కిలి దూరమునందు ఉన్న, దీనం దీనుడైనట్టి ఆర్తుడైనట్టి, మాం ప్లస్ అపి నన్ను కూడా, కృపయ దయతో, స్నపయ తడుపుము స్నానము చేయింపుము, అనేన ఇట్లు తడుపుట చేతనే, అయం ఈ దీనుడు అంటే నేను, ధన్యః కృతార్థుడు, భవతి అవుతాడు, ఇయత ఇంత మాత్రం చేత నన్ను కడగంటి చూడడం చేత, కడగంటితో చూడడం చేత, తే నీకు హానిహి ద్రవ్యనాశనము నచ లేనే లేదు. తథాహి అది సమంజసమే. హిమకరః చంద్రుడు, వనేవ అరణ్యమునందుగాని, హర్మ్యేవ సౌధమునందుగాని, మేడలపై గాని, సమకర నిపాత సమ సమానమైన, కర కిరణముల యొక్క, నిపాత ప్రసారము కలవాడు కదా. అంటే సమంగానే కిరణములను ప్రసరింపజేస్తాడు అని అర్థం. ఇక్కడ తాత్పర్యంలో చెప్తూ ఉన్నారు, తల్లి పార్వతీ, నీ నేత్రము మిక్కిలి దీర్ఘమై కొంచెంగా వికసించిన నల్ల కలువల కాంతి వంటి కాంతితో చక్కగా ఉన్నది. నేను నిన్ను శ్రద్ధగా ఉపాసించలేని దీనుడను కాబట్టి ఎంత దూరమైనా ప్రసరింపజేయగల నీ కడగంటి చూపును నీకు మిక్కిలి దూరంలో ఉన్న నాపై కూడా ప్రసరింపజేసి నీ దృష్టి నుండి ప్రసరించే కృపారసముతో నన్ను కూడా తడుపుము, స్నానమాడించుము. నీవు నీ కడగంటి చూపులోని కృపారసంతో తడిపినంత మాత్రము చేతనే నేను ధన్యుడనవుతాను. ఈ మాత్రము నీవు నన్ను కనికరించడం వల్ల నీకు ఏ విధమైన లోటు రాదు, నీకు పోయేదేది లేదు. నీ వామ నేత్రమైన చంద్రుడు తన కిరణాలను అడవిలోను రాజభవనముల మీదను సమముగానే ప్రసరింపచేస్తూ ఉన్నాడు కదా. చంద్రుని వల్ల నీవు కూడా నీకు దగ్గరగా ఉండి నిన్ను బాగా ఉపాసించే ఉపాసకులపై నీవు కరుణాదృష్టిని ప్రసరింపజేసినట్లుగా దూరంగా దీనుడిగా ఉన్న నాపై కూడా నీ కరుణాదృష్టిని ప్రసరింపజేయమని భావం అన్నమాట. ఇక్కడ వివరణలో చెప్తూ ఉన్నారు. ఇందాక మన శ్లోకం విన్నాం కదా, ఒక్కొక్క లైన్ కి వివరణం అయితే చెప్తూ ఉన్నారు. దృశాద్రాగ్రీయస్య, శ్రీదేవి చూపు ద్రాగ్రియసి అంటే మిక్కిలి దీర్ఘమైంది. అందువల్ల ఆమె దృష్టిని ఎంత దూరంలో ఉన్న వాటిపైననైనా ప్రసరింపజేయగలదు. పార్వతి కైలాస పర్వతంపై ఉత్తర భారతంలో ఉంటుంది. కాగా ఈ స్తోత్రకర్త శంకరులు దక్షిణ భారతంలో కేరళలో కాలడిలో ఉన్నారు. ఎంత దూరంలో ఉన్న ఉపాసకుడి పైనైనా అమ్మవారి కరుణాదృష్టిని ప్రసరింపజేయగలదని దాగ్రీయసి అన్న పదం వల్ల సూచించబడింది. రెండోది ధరదళిత నీలోత్పల రుచ. శ్రీదేవి నేత్రము ధరదళితమై నీలోత్పలము వంటి రుచితో ఉంటుంది.
గరదళితము అంటే కొంచెము వికసించినది అని అర్థం. నీలోత్పల రుచి అంటే నల్లని కలువ పువ్వు, నల్లని కలువ పువ్వు వంటి కాంతి అని భావము. కొంచెంగా వికసించిన నల్లని కలువ వంటి కాంతితో అమ్మ నేత్రము ప్రకాశిస్తోంది. దీర్ఘములైన నేత్రములు, నల్ల కలువల వంటి కాంతి గల నేత్రములు సౌందర్య పోషకములు. పూర్తిగా విప్పిన కన్ను కంటే అరవిచ్చిన సొగసు కన్నులు మరింత సుందరములు. ఇక మూడవదైతే విందాము. దవీయాంసం దీనం. నేను దీనుడను, అదీగాక నీకు దవీయాంసం అంటే దూరంగా ఉన్నవాడను అని అర్థం. పైన చెప్పినట్లు శృతికర్త దక్షిణ భారతదేశంలో దూరంగా ఉన్నాడు. అంతేకాదు, అమ్మను చక్కగా ఉపాసించే ఉపాసకులు అందరూ అమ్మకు దగ్గరగా ఉన్నట్లే, జగన్మాతను చక్కగా ఉపాసన చేయలేని వారంతా ఆమెకు దూరంగా ఉన్నట్లే ఇక్కడ శంకరులు తాను అమ్మను చక్కగా సేవించలేకపోతున్నందువల్ల దూరంగా ఉన్నానని అమ్మకు చెప్పుకున్నారు. దూరంగా ఉన్నప్పటికీ తన్ను మర్చిపోవద్దని దయను చూపించుమని, తాను దీనుడని కాబట్టి అమ్మ దయకు హరుడని చెప్పుకున్నారు. ఇక నాలుగోదైతే విందాం. స్నపయా కృపయా మామపి శివే. శివ అంటే శివుని ఇల్లాలు పార్వతి అని అర్థం. శివ అంటే మంగళమూర్తి. అమ్మా, మామపి అంటే నన్ను కూడా, కృపయా స్నపయ అంటే నీ దయారసంతో తడుపుమని అర్థం. నాపై నీ దయావర్షాన్ని కురిపించు అని భావం. దూరంగా ఉన్నానని దీనుడని భావించక తనపై దయను చూపించమనే కోరికను శంకరులు వెలిబుచ్చారు. అమ్మా, నీది దీర్ఘదృష్టి కాబట్టి నేను దూరంగా ఉన్నా దయ చూపవచ్చు. కృపారసంతో స్నానం చేయించమని కోరడం గొప్ప కోరిక. నీ దయలో నన్ను ఓలాడించుము అని ప్రార్థన. ఎందుకంటే దేవి అవ్యాజ కరుణామూర్తి కదా. ఇక ఐదోదైతే విందాం. అనే నాయం ధన్యో భవతి. నీవు నేను కోరినట్లు నీ కడగంటి చూపును నాపై ప్రసరింపజేస్తే నేను ధన్యుడనవుతాను. అయం ధన్య భవతి అంటే వీడు ధన్యుడు అవుతాడు అని అర్థం. నీ కడగంటి చూపు నాపై పడితే నేను కృతార్థుడవుతానని భావం. తర్వాత నచేతే హానిరియత. అలా నీవు నాపై కడగంటి చూపును ప్రసరింపజేస్తే నీకు ఏమీ లోటు రాదు. ఈత అంటే ఇంత మాత్రం చేత అని అర్థం. తే హాని నచ అంటే నీకు ఏమీ లోటు రాదు అని భావం. దేవి అవ్యాజ కరుణామూర్తి, ఆమె కరుణారసము. అందువల్ల కొంచెము ప్రేమతో కడగంటి చూపును భక్తునిపై ప్రసరింపజేసినంత మాత్రం చేత దేవికి ఏమీ లోటు రాదు. తనపై దయ చూపిస్తే దేవికి పోయేదేమీ లేదని శృతికర్త చెప్పారు. శ్రీదేవి దయామూర్తి అని, కరుణారస సాగర అని, సాంద్రా కరుణ అని లలితా సహస్రనామాల్లో చెప్పబడింది. సాంద్రా కరుణ అంటే గొప్ప దయ గలది అని అర్థం. కరుణారస సాగర అంటే సముద్రం వలె అధికమైన కరుణ రసం గలది అని భావం. తర్వాత ఏడవది విందాం.
వనేవా హార్మ్యేవా సమకర నిపాతో హిమకరః. హిమకరః అంటే చంద్రుడు. చంద్రుడు తన కిరణ ప్రసారాన్ని అడవిలోని దీనుల కుటీరాలపైన, నగరాల్లోని మహారాజుల మేడలపైన సమంగానే ప్రసరింపజేస్తాడు. చంద్రుడికి అందరూ ఒకటే అనే భావం. చంద్రుడు శ్రీదేవికి ఎడమ కన్ను అయినవాడు. ఆ చంద్రుడికి సర్వసమ భావం ఉంది కాబట్టి శ్రీదేవికి కూడా సర్వ సమభావము ఉంటుంది అని ఉండాలని ధ్వని అనగా గొప్పవారికి ఎదుటి వారు ఎక్కువ తక్కువ అనే భావం ఉండదు. చంద్రుడి వలె నీవు కూడా గొప్ప తక్కువ అనే తేడా లేకుండా సమభావంతో మాబోటి అల్పులు యందు సైతము నీ కరుణా దృష్టిని ప్రసరింపజేయాలి అని కోరడం జరిగింది. తాను దేవిని గొప్పగా ఉపాసించలేకపోయినా తన యందు దయతో కరుణాదృష్టిని ప్రసరింపజేయమని దేవిని శంకరులు ఈ శ్లోకంలో ప్రార్థించారు. సృష్టి అంతా దేవికి ఆత్మీయమే కనుక ఆమెకు తన వారని పరురని భేదం ఉండదని ఇందులో ధ్వని ఉన్నది. ఈ శ్లోకంలో సామాన్యం చేత విశేషం సమర్థింపబడింది కాబట్టి ఇందులో అర్ధాంతర్న్యాసాలంకారము ఉన్నది. ఈ విధంగా మనకి 58వ శ్లోకం గురించి అయితే చెప్పి ఉన్నారనమాట. ఎన్ని రోజులు పారణ చెయ్యాలి అంటే ప్రతిరోజు 1000 మార్లు పారణ చెయ్యాలి. తర్వాత ఎన్ని రోజులు అంటే 6 రోజులు చెయ్యాలన్నమాట. 6 రోజులు చొప్పున రోజుకి 1000 మార్లు పారణ అయితే చెయ్యాలి. నైవేద్యము తేనె, పాలు, పరమాన్నము అమ్మవారికి నైవేద్యం అయితే పెట్టాలి. తర్వాత 58వ శ్లోకం గురించి అయితే విందాము. అంతవరకు స్వస్తి. ఓం శ్రీ మాత్రే నమః. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త మంగళాని భవంతు. స్వస్తి. ఆ అమ్మవారి అనుగ్రహణ మనందరిపైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. స్వస్తి.